అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కోలాటం జాన్ సాహెబ్ ఘన సన్మానం ఈ నెల 8వ తారీఖున ఒంగోలులో. నందవరపు జాన్ ఈ పేరును కొత్తగా పరిచయం చేయనక్కర్లేదు. ఓ డప్పు కళాకారుడిగా, గాయకుడిగా, కోలాట గురువుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. స్థానిక గ్రామంలో ఉన్న భారత ప్రజాతంత్ర యువజన సంఘంలో సాధారణ సభ్యుడిగా చేరి అంచెలంచెలుగా ఎదిగి ప్రజా నాట్య మండలి అనే పవిత్ర కళాలయంని తన శాశ్వత చిరునామాగా మార్చుకున్న అసాధారణమైన కళాకారుడు. డప్పు చేతపట్టి గొంతు ఎత్తి పిలిస్తే ప్రకృతి పరవశంగా బదిలిస్తుంది. ఆయన చిరకాల స్నేహితుడు అయిన పొన్నం సాయిబాబా మాట్లాడుతూ ఈ నెల 8వ తారీఖున ఒంగోలులోని ఎన్టీఆర్ కళా పరిషత్లో ప్రజా కళా వేదిక ఆధ్వర్యంలో నందవరపు జాన్ సాహెబ్ కు ఆత్మీయ సన్మానం జరుగుతుందని, 33 సంవత్సరాలుగా అనేక గ్రామాల్లో కోలాటం నేర్పుతూ ఎందరో శిశువులను తయారు చేసి విశిష్ట గురువుగా వారి హృదయాల్లో స్థానాన్ని సంపాదించారు. తన పేరుకు ఊరి పేరును జత చేసుకుని పంగులూరులో జాన్ సాహెబ్ గా ప్రసిద్ధి చెందారు. కళా రంగానికి ఆయన చేసిన విశిష్ట సేవలు గుర్తించిన ప్రజా కళావేదిక ఒంగోలు వారు ఈ ఆత్మీయ సన్మానం తలపెట్టారు. ఈ కార్యక్రమానికి ఆయన అభిమానులు అందరూ హాజరై ఆయనను ఆశీర్వదించాలని తెలియజేశారు.
నందవరపు జాన్ సాహెబ్ గారు, పంగులూరు. ఈ పేరుని కొత్తగా పరిచయం చేయనక్కర్లేదు. ఓ డప్పు కళాకారుడిగా, గాయకుడిగా, కోలాటం గురువుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. స్థానికంగా గ్రామంలో ఉన్న భారత ప్రజాతంత్ర యువజన సంఘంలో సాధారణ సభ్యుడిగా చేరి అంచెలంచెలుగా ఎదిగి ప్రజానాట్య మండలి అనే పవిత్ర కళాలయంని తన శాశ్వత చిరునామాగా మార్చుకున్న అసాధారణ కళాకారుడు. డప్పు చేతబట్టి గొంతెత్తి పిలిస్తే ప్రకృతమ్మ ప్రతిధ్వనించి పరవశంగా బదులిస్తుంది. పొలం బడిలో ఆకలి కాలం నేర్పిన పాఠాలను పాటలుగా మార్చుకొని ఆ పుస్తల పూటల పాటల్ని ప్రపంచానికి వినిపించిన పాటల పూతోటల బాటసారి మన జానుగారు. ఆ పాట హృదయాలను కదిలిస్తుంది, కరిగిస్తుంది. ఆ పాట తుషార బిందువులకు సైతం హుషారునిస్తుంది. ఆ పాట అచేతనావస్థలో ఉన్న సమాజాన్ని చైతన్యపరుస్తుంది. పల్లెతల్లుల పాదాలకు పారాణి పూసిన పండుగ వేళల్లో ఆ పల్లెమల్లెల మైదానంలో కోలాటం కోలాహలమై ఆబాల గోపాలాన్ని ఆహ్లాదపరుస్తుంది ఆయన కళావాణి బాణి.
తన పేరుకి ఊరి పేరును జత చేసుకుని పంగులూరు జాన్ సాహెబ్గా ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు జాన్ గారు. ఇంతకు మించిన అదృష్టం ఏముంది? ఈ భాగ్యశాలి జాన్ పదం జానపదం అని మన ఘనజన వాక్యం. మార్చి 8వ తేదీ ఒంగోలులోని ఎన్టీఆర్ కళా పరిషత్తులో సాయంత్రం 6 గంటలకు మన జాన్ సాహెబ్ గారికి ప్రజా కళావేదిక వారి ఆధ్వర్యంలో సన్మానం జరగనుంది. ఈ సన్మాన కార్యక్రమానికి జాన్ గారి ఆత్మీయ అభిమానులందరూ హాజరై ఆయన మనసారా ఆశీర్వదించగలరని ఆశిస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నమస్తే.